హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ రోజు అయితే మన బోట్లోని ఎల్లో పిన్ టోనర్స్తో ఒక యుద్ధమే జరగబోతుంది. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. మేము వెళ్ళే బోట్లోనైతే ప్రతిదీ కూడా నైట్ వేటే చేస్తాం. ఎందుకంటే నైట్ వేటలోనే అతి పెద్ద ఎల్లో పిన్ టోనర్స్ అనేవి పడతాయి. నేను లాగుతున్న తాడుకైతే ఒక పెద్ద ఎల్లో పిన్ టోన్ అయ్యే పడిందని నేనైతే అనుకుంటున్నాను. మా వాడైతే మాత్రం చాలా హుషారుగా ఉన్నాడు. ఎల్లో పిన్ టోన్ ఎలాగైనా పైకి తీసుకురని అంటున్నాడు. చేప అయితే మాత్రం ఎంత తొక్కు పెట్టినా సరే కిందకే పరిగెడుతుంది, కానీ పైకి అయితే మాత్రం రావట్లేదు. ఎందుకంటే చేప అనేది బ్రతికున్నది కాబట్టి. ఈ ఎల్లో పిన్ టోన ప్రాణాలతో ఉన్నప్పుడు అయితే దాన్ని అస్సలు పట్టే పట్టుకోలేము. కానీ ఇలాంటి ఎల్లో పిన్ టోనర్స్ చంపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా సరే చేతికి చుట్లు పడిపోయి లేదంటే కాలుకి చుట్లు పడిపోయి మనిషిని అయితే ఈడ్చుకెళ్ళిపోయి అంత కెపాసిటీ దాంట్లో ఉంటది. నాకైతే మాత్రం చుక్కలు కనబడుతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే దాదాపు ఒక గంట గంటన్నర నుంచి ఈ చేప అలాగే కిందనే ఉంటుంది, కానీ పైకి అస్సలు రావట్లేదు. సో దాన్ని అయితే నెమ్మదిగా హ్యాండిల్ చేసి ఎలాగైనా పైకి తీసుకురావాలనే కాన్ఫిడెన్స్ నాలో ఉంది. మావాడైతే మాత్రం ఈ చేప అనేది చాలా ముఖ్యం బిగిలే అని అంటున్నాడు. సో చూద్దాం చేప అనేది వస్తుందో రాదో. ఇప్పటికే చాలా సమయం అయితే అవుతుంది, కానీ ఈ చేప అనేది మాత్రం పైకి అయితే మాత్రం అస్సలు రావట్లేదు. సో నాకైతే ఇంకా నమ్మకం అనేది పోతుంది. ఇంకా వస్తే నాది, పోతే గంగమ్మ తల్లిది అనే నమ్మకంతో నేనైతే పైకి అయితే లాగేస్తున్నాను. సో చేప అయితే మాత్రం చాలా దగ్గర దగ్గరగా వస్తుంది. సో అది ఎంత పెద్ద ఎల్లో పిన్ టోనో మనం అయితే చూసేద్దాం. సో మా వాడికి అయితే చేప అనేది కనబడిందంటే మా వాడు కూడా చాలా ఆనందంగా ఉన్నాడు. సో ఆ చేప అనేది ఎంత పెద్ద ఎల్లో పిన్ టోనో ఇప్పుడు చూసా. సో నేనైతే మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత పెద్ద ఎల్లో పిన్ టోనో మనకైతే పడుతుందని. సో చూసారు కదా, దాని రెక్కలు అయితే మాత్రం ఎంత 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 పొడవుగా ఉన్నాయో. చేప అయితే మాత్రం చాలా దగ్గరగా అయితే వస్తుంది. ఇప్పుడైతే మాత్రం ఏ మాత్రం గురి తప్పకుండా గజింకర్లు అయితే వేసేయాలి. మా వాళ్ళు ఏదో విధంగా అయితే గజింకర్లు అయితే వేస్తారు. సో చేప చూడండి ఎంత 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 ఫోర్స్ గా కొట్టుకుంటుందో. ఇంత పెద్ద ఎల్లో పిన్ టోనా పడుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనలో ఎవరైనా ఇలాంటి ఎల్లో పిన్ టోనర్స్ తినాలనుకుంటే మన స్క్రీన్ పైన ఉన్న నంబర్ కి కాల్ అండ్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. మేము ఎనీ టైం సీ ఫుడ్ అనేది ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాము. ఇలాంటి లైవ్ ఎల్లో పిన్ టోనర్స్ మీరు ఎప్పుడైనా చూసుంటే ఒక కామెంట్ చేయండి, నాకైతే తెలుసుకోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్. అలాగే చాలా మంది మనతో పాటు ఫిషింగ్ వస్తాం అనేసి అడుగుతున్నారు. సో ఫిషింగ్ వస్తే మాత్రం చాలా అంటే చాలా నరకం అనుభవిస్తారు. దాని బదులు ఎక్కడొక్కడ 10,000కో 20,000కో జాబ్ చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఫిషింగ్ లైఫ్ ఒక డేంజరస్ జోన్. ప్రాణాలు ఎప్పుడు ఉంటాయో తెలియదు, ఎప్పుడు పోతాయో తెలియదు, చావు పుట్టుకల కబురు కూడా మనకు తెలియదు. చేపలు లాగినంత సేపు మేమంతా ఆనందంగానే ఉంటాము. చేపలు లాగపోతే మేమందరం కూడా చాలా బాధపడతాం. సో ఈ రోజు నైట్ వేటలోనైతే వేట అయితే మాత్రం చాలా చక్కగా ముగిసింది. మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. నేను పెట్టే వీడియో నచ్చినట్లుంటే మన ఛానల్ ఒక సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోకి ఒక లైక్, కామెంట్ వేసేయండి friends. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. Bye friends.